ప్రతి సంవత్సరం మేము వినాయక చవితి కట్టే ఈ పైపు ఎలా అయినా సరే ఈసారి నేనే ఎక్కేయాలని గట్టిగా అయితే శ్రీరామ్ ఫిక్స్ అయిపోయినాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వినాయక చవితి పండుగ మా ఊర్లో అయితే మేము రెండే రెండు రోజులైతే కరెక్ట్ గా జరుపుకుంటాము. ఈ సంవత్సరం ఈ వినాయక చవితికి మా ఊర్లో మేము డెకరేషన్ ఎలా చేసాం మీరే చూడండి. ఈ డెకరేషన్ చేయడానికి మేము చాలా అంటే చాలా కష్టపడ్డాం, కానీ ఇది చూసిన తర్వాత ఆ కష్టాన్ని మొత్తం అలానే మర్చిపోయాము. ఏమున్నా లేకపోయినా సరే తప్పిట్లు మాత్రం కంపల్సరీ ఉండాల్సిందేను. ఆ తప్పిట్లకు మా వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక్క స్టెప్ అయినా ఆడాల్సిందేను. నేను ఇక్కడికి రాగానే చూస్తే మాత్రం బోలెడన్ని పనులు ఉన్నాయి. ఇప్పుడు చూస్తే మాత్రం ఒక్కటంటే ఒక్కడగానే కనబడలేదు. నేనే అనుకుంటే నాకంటే కరువులో చాలా మంది ఉన్నారు. ఫైనల్లీ ఎలా అయితే చెరుకు గడ్డనైతే ఒకదాన్ని పట్టేశాను. అది టేస్ట్ ఏమైనా ఉందనుకుంటే అస్సలు బానే బాలేదు. మా వాళ్ళు ఎప్పుడు 6 నెలల ముందు అయితే ఈ కోలాటం అయితే వేశారు. మళ్ళీ ఇప్పుడైతే ఈ వినాయక చవితికి అయితే వేస్తున్నారు. ఇంకా రాత్రి 12 గంటల సమయంలో కొయ్యలు అవసరం ఉంటే మా ఊరు జామల తోపులోకి అయితే వెళ్ళాము. ఆ చీకట్లోనే మాకు కావాలని కొయ్యలు అయితే నరుక్కొని ఇంకా గుడి దగ్గరికి అయితే బయలుదేరేసాం. ప్రతి సంవత్సరం వినాయక చవితికి మా ఊర్లో వర్షం మాత్రం కంపల్సరీ పడాల్సిందేను. ఆ వర్షంలో తడుస్తూనే ఉదయాన్న ప్రసాదాల కోసం అయితే వండుతా ఉన్నారు. అన్నట్టు మీ ఊర్లో మీరు వినాయక చవితి పండుగ ఎన్ని రోజులు జరుపుకుంటారో ఒక్కసారి తప్పకుండా కామెంట్ చేసిండి. ఇలాంటి.